అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ సీజన్ మారింది, కొంచెం చల్లగా అయిపోయింది, ఈ ఫ్లూస్ స్టార్ట్ అయిపోయాయి. అంటే ఈ జ్వరాలు, దగ్గులు, జలుబులు, ఇవన్నీ మొదలైపోతాయి. ఆల్రెడీ ఈ సైనసైటిస్ ప్రాబ్లము, ఆస్తమా, బ్రాంకైటిస్ ఉన్న వాళ్ళకైతే ఇంకాస్త డబుల్ ఇంపాక్ట్ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ కండిషన్లో వీటి నుంచి ఎలా బయటపడాలని చెప్పి మనం వీడియోలు చేస్తున్నాం. ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. గొంతు బొంగురు పోవడం ఇది చాలా ప్రాబ్లం ఉంటుందండి. అంటే ఈ పిఆర్ఓలు, అడ్మినిస్ట్రేషన్లో ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే టీమ్ లీడర్లుగా ఉండేవాళ్ళు కానీ, ముఖ్యంగా సింగర్లు, పాట పాడేవాళ్ళు, వాళ్ళకి ఈ సీజన్ ఒక నరకం అని చెప్పాలి. నిజంగా ఎటువంటిది వచ్చినా కానీ, ఏ చిన్న ఇన్ఫెక్షన్ వచ్చి గొంతు పోతూనే ఉంటుంది. దాన్ని మెయింటైన్ చేసుకోవడం చాలా కష్టం అవుతూ ఉంటుంది ఈ సీజన్లో. అందుకని గొంతు బొంగురు పోయి సివియర్ నొప్పి వచ్చి అసలు ఏమీ తినలేని పరిస్థితి, ఏమి తాగలేని పరిస్థితి, మింగలేని పరిస్థితి ఉంటుంది. అటువంటి కండిషన్లో ఉన్న వాళ్ళకి ఒక చిన్న రెమెడీ ఈరోజు. దీన్ని ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని చేయొచ్చు, దాన్ని చేస్తే తొందరగా దాని నుంచి బయటపడతారు. అలాగే ప్రాబ్లం రాకముందు నుంచి ఈ సీజన్ పోయేంత వరకు కూడా ప్రికాషనరీగా, ప్రివెంటివ్గా రాకుండా ఎట్టి పరిస్థితుల్లో గొంతు ఇన్వాల్వ్మెంట్. ఇప్పుడు న్యూస్ రీడర్లు ఉన్నారనుకోండి, యాంకర్లు ఉన్నారనుకో, వాళ్ళ గొంతు బొంగురుపోతే పరిస్థితి ఏంటండి? అందుకని వాళ్ళు ముందు నుంచి వీటిని రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే ఆ పరిస్థితి ఎదురవ్వకుండా ఉంటుంది, సిక్ లీవులు తీసుకునే పరిస్థితి రాకుండా ఉంటుంది. దానికి చేయాల్సింది వేడి నీళ్లు తాగాలి ప్రతిరోజు. అది ఎక్కడికి వెళ్ళినా ఏమైనా సరే వేడి నీళ్ళే తాగాలి. కొన్ని ఇప్పుడు వస్తున్నాయి కంటైనర్లు, వాటర్ కంటైనర్లో హాట్ కోల్డ్ ఉంటే అది ఉంటే ఓకే, లేదంటే మీరు ఫ్లాస్క్లో తీసుకుని వెళ్ళాల్సింది. వేడి నీళ్ళు కాచి దాంట్లో తులసి ఆకులు వేయండి కంపల్సరీ. తులసి ఆకులు వేసి ఆ నీళ్లు తాగుతూ ఉండాలి. అప్పుడు మీకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. రెండోది, బుగ్గన దాల్చిన చెక్క దొరుకుతుంది కదా, దాల్చిన చెక్క రోజుకి 2 గ్రాములు తినొచ్చు. 2 గ్రాములే, అంతకన్నా ఎక్కువ తినొద్దు. దాల్చిన చెక్కే కదా, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిదని చెప్పి ఓవర్ యాక్షన్ చేయొద్దు జనాలు. ఓకే, 2 గ్రాముల కన్నా ఎక్కువ తీసుకోవడానికి లేదు, అంతే. దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ వేరే ఉంటాయి. మందు మందు లెక్క తీసుకోవాలి, ఔషధం ఇది. అందుకని ఒక చిన్న ముక్క బుగ్గను పెట్టుకుంటే అదేం ఘాటు ఏమన్నా తీయగా ఉంటుంది, నానే కొద్ది తీపి వస్తూ ఉంటుంది. దాన్ని మెల్లగా జ్యూస్ మింగుతూ ఉంటే గొంతు లోపల ఫ్లమ్ అనేది కానీ కఫం లాంటిది కానీ ఎట్టి పరిస్థితుల్లో చేరకుండా ఉంటుంది. ఏదన్నా అలర్జిక్ రియాక్షన్ లాంటిది ఏదైనా వచ్చినా కానీ ఆ గొంతులో ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అనేటివి తయారు కాకుండా ఉంటాయి. ఆ వాపులు రావడాలు, నొప్పి రావడాలు, మంట మండడాలు ఇటువంటివి రాకుండా ఉంటే 100% ఆపేయచ్చు మనం. అలాగే ఇన్ కేస్ మీకు ఇన్ని చేసినప్పటికీ కూడా మీకు వస్తుంది అనుకోండి, మీరేం చేయాలంటే ఆవు పాలు తీసుకోండి. ఓకే, స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు, బయట దొరికే ప్యాకెట్ పాలు కాదు, గుర్తుపెట్టుకోండి. ఆవు పాలు ఎప్పుడు గిన్నెలో ఇస్తుంది, లేకపోతే చెంబులో ఇస్తుంది, ప్యాకెట్లో ఇవ్వదు, సరేనా? అందుకని ప్యాకెట్లో ఉండేది ఆవు పాలు కాదు, అది తయారు చేసిన పాలు. అందుకని ఆవు పాలు దగ్గరలో ఎక్కడ దొరుకుతాయో తెచ్చుకోవాల్సింది. ఓకే, తెచ్చుకొని దాంట్లో ఈ ఖర్జూరపు కాయలు ఉంటాయి కదా, ఎండిన ఖర్జూరం, ఎండు ఖర్జూరం దానికి లోపల గింజలు తీసేస్తే పెచ్చులు, ఆ పెచ్చుల్ని ఈ ఆవు ఒక కప్పు ఆవు పాలు తీసుకొని దాంట్లో ఒక కనీసం 4-5 ఎండు ఖర్జూర పెచ్చులు వేసేసి ఉడికించండి. ఉడికించి ఆ పాలను తాగండి. పాలను తాగి ఆ పెచ్చులు, ఖర్జూర పెచ్చులు కూడా తినేయచ్చు. తింటే జస్ట్ 4 నుంచి 5 రోజుల్లోనే మీకున్నటువంటి గొంతులో ఉన్నటువంటి ఆ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అంతా కూడా క్లియర్ అయిపోయి మీకు మంచి గొంతు నార్మల్ వస్తుంది. ఈవెన్ సింగర్స్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. నార్మల్ శ్రావ్యమైనటువంటి గొంతు వస్తుంది, అంత అద్భుతంగా పనిచేస్తుంది. సింపుల్గా ఉంటుంది కానీ రిజల్ట్స్ చాలా బాగుంటాయి. తమలపాకు మర్చిపోవద్దు. మీ గొంతు బాగా ఉండాలి అంటే ఓకే, మళ్ళీ పాన్కి వెళ్ళిపోతాను, జరదాలకు వెళ్తాను అని అనొద్దు. ఉత్త తమలపాకు, ప్లీన్ తమలపాకు, దాని జ్యూస్ కొంచెం ఒక్క కూడా పనిచేస్తుంది. తమలపాకు ఒక్క సున్నం అందుకే ఇస్తారు. కొంచెం కొంచెం మీరు ఇంట్లోనే చేసుకోండి, కొంచెం కొంచెం తీసుకొని దాన్ని అప్పుడప్పుడు ఫుడ్ తిన్న తర్వాత ఖచ్చితంగా తినండి. ఎందుకంటే మన ఫుడ్లో సీజన్ ఏదైనా కానీ మనం పెరుగు వేసుకోవడం, మజ్జిగ వేసుకోవడం ఏదైతే ఉంటే దాంట్లో శ్లేష్మం తయారు చేసేటువంటి పదార్థాలు ఉంటాయి, మనకు తెలియకుండానే యాడ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి అటువంటి ఉండేటువంటి ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఫుడ్ తిన్న వెంటనే మీరు ఇంట్లోనే తమలపాకు ఒక ఒక్క మొక్క దాంట్లో వేసేసి దాంతో పాటు కొంచెం సున్నం వేసి తినండి. తింటే అసలు మీకు గొంతు అనేది సేఫ్ జోన్లో ఉంటుంది. ఎవరికి ఏ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైనా సరే మీ గొంతు బాగుండాలంటే ఈ ప్రికాషన్స్ తీసుకోవాలి. తీసుకుంటారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.